నా పేరు సునీల్ కుమార్, నేను సార్స్ యొక్క కార్యదర్శిని. అదేవిధంగా Academy of Gandhi Studies Tirupati వారి యొక్క సహకారంతో ఈ యొక్క Prakasam జిల్లాలో ongole మున్సిపల్ కార్పొరేషన్లో ఈ యొక్క ఐటీసీ సంబంధించిన WOW well being out of waste అనే కార్యక్రమాన్ని ఈరోజు అధికారపూర్వకంగా ప్రారంభిస్తున్నాము. ఇది ఐటీసీ వారి యొక్క సిఎస్ఆర్ కార్యక్రమం కింద దీన్ని ఒక ఏడు రాష్ట్రాల్లో ఇది అమలవుతా ఉంది. అందుట్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమం అమలవుతా ఉంది. రీసెంట్గా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అదేవిధంగా ఐటీసీ వావ్ సంబంధించిన ఒక ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయూలో భాగంగా ముప్పై యుఎల్బీల్లో అంటే మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమం అమలు చేసేదానికి ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందంలో భాగంగా Prakasam జిల్లాలో ఒక మూడు మున్సిపల్ కార్పొరేషన్స్ సెలెక్ట్ చేయబడ్డాయి. ఆ మూడు వచ్చేసి ongole, కనిగిరి, మార్కాపురం. మరి ongole లో మనం పైలట్గా మొట్టమొదటిసారిగా పైలట్గా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనకి స్వచ్ఛ భారత్ మిషన్ సంబంధించిన టూ పాయింట్ ఓలో చెప్పిన విధంగా, అదేవిధంగా మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మిషన్ చెప్పిన విధంగా మనకి సోర్స్ సెగ్రిగేషన్ అనేది చాలా ముఖ్యమైన అంశము. కాబట్టి ఇంటిలోనే ఎక్కడైతే ఈ యొక్క చెత్త ఉత్పత్తి అవుతుందో ఆ ఇంటి వద్దే దానికి సంబంధించిన సెగ్రిగేట్ చేసి దాన్ని విడివిడిగా సెగ్రిగేట్ చేసి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త విడివిడిగా చేసి దాన్ని మున్సిపల్ సిబ్బంది కనుక అందించినట్లయితే వాళ్ళు కూడా విడివిడిగా తీసుకొని దాన్ని ఈ చెత్తని మనం ప్రాసెస్ చేసి ఆ ప్రాసెస్ చేసిన తర్వాత రీసైక్లింగ్ చేసి దీన్ని ఒక సర్క్యులర్ ఎకానమీ వైపు నడిపించాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా ఒక సర్క్యులర్ ఎకానమీ సంబంధించిన ఇనిషియేటివ్గా ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఈ సర్క్యులర్ ఎకానమీ ప్రమోట్ చేయాలంటే మొట్టమొదటిసారిగా ఇంటిలోనే ఈ చెత్తని ఎక్కడైతే తయారవుతుందో ఆ చెత్త అక్కడే సెగ్రిగేట్ కావాలనే కాన్సెప్ట్ ఇది. దీనికి ఇది అలా కావాలంటే ఖచ్చితంగా మన యొక్క ఏ ఒక్క మున్సిపాలిటీ తీసుకున్నా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇంట్లోనే జరిగే చెత్త సెగ్రిగేట్ అవుతుంది. దాదాపు డెబ్బై ఎనభై శాతం సెగ్రిగేట్ కావట్లే, అంతా ఒకే బుట్టలోనే ఒకే చోట మొత్తం వేస్తున్నారు. తీసుకువెళ్ళే వాళ్ళు కూడా ఒకే రకంగా తీసుకుని వెళ్తున్నారు. దానివల్ల ఆ చెత్త హానికరం అవుతుంది, ఆరోగ్యానికి పర్యావరణానికి హానికరం అవుతుంది. అది మానవ సంబంధించిన మనుగడకే ఒక ముప్పు దాపరించే ప్రమాదం ఉంది. అలా కాకుండా ఈ చెత్తని మనం సోర్స్ సెగ్రిగేషన్ చేసే కాన్సెప్ట్ తీసుకొస్తే ఒకటి ఆరోగ్యం, పరిశుభ్రత, వీటితో పాటు మన మున్సిపాలిటీకి సర్క్యులర్ ఎకానమీ ద్వారా మున్సిపాలిటీకి ఆదాయము, తర్వాత చాలా మందికి జీవనోపాధి కల్పిస్తుంది. ఈ ప్రయత్నానికి ఈ యొక్క ongole మున్సిపల్ కార్పొరేషన్కి సహకరిస్తూ ఐటీసీ వావ్, సార్స్, అదేవిధంగా మనకి ఏజిఎస్ వారు కలిసి ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ రోజు మొట్టమొదటిసారిగా ఒక శిక్షణా కార్యక్రమం ప్రతి ఒక్క డివిజన్లో ఇద్దరు నుంచి ముగ్గురిని వాలంటీర్గా, వాలంటీర్స్ అంటే స్వచ్ఛ మిత్రులు అంటాము, స్వచ్ఛ మిత్రులను ఎంపిక చేసుకొని అది ముఖ్యంగా ఎస్హెచ్జిసిలో యాక్టివ్ ఉన్న వాళ్ళు తీసుకొని వారు వచ్చేసి దాదాపు ఒక వంద మంది వచ్చిన్నారు. అదేవిధంగా ఆ వార్డులో సంబంధించిన సెక్రటరీ, శానిటరీ సెక్రటరీస్ ఎవరుతున్నారు వారు వచ్చినారు. అదేవిధంగా మన యొక్క మున్సిపల్ సంబంధించిన శానిటరీ ఇన్స్పెక్టర్స్, అదే మెప్పా సంబంధించిన కమ్యూనిటీ ఆర్గనైజేషన్ అంతా వచ్చాము. ఇప్పుడు ఈ రోజు చివరికల్లా ఒక ప్రణాళిక తయారు చేస్తాం. వార్డు వారీగా ఒక ప్రణాళిక తయారు చేసి ఇంటెన్సివ్ బిహేవియరల్ చేంజ్ కమ్యూనికేషన్ అంటే ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చే ఒక ప్రజా ఉద్యమాన్ని ఈ రోజు నిర్మించేదానికి ఒక ఈరోజు అంకురార్పణ చేయబోతున్నాము. సాయంకాలం లోపు వార్డు వైజ్ ప్రణాళిక తయారవుతాయి. అదేవిధంగా పట్టణ ప్రణాళిక తయారవుతుంది. ఈ పట్టణ ప్రణాళికని రాబోయే ఒక ముప్పై రోజుల్లో విస్తృతంగా ప్రతి ఒక్క ఇంటింటికి సందర్శించేసి, టీమ్స్ అంతా సందర్శించేసి, ఈ యొక్క సోర్స్ సెగ్రిగేషన్ మీద వాళ్ళకి అవగాహన కల్పించేసి, ఆ యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చేసి రాబోయే రోజుల్లో Ongole లో నూటికి నూరు శాతం ఎక్కడైతే చెత్త ఉత్పత్తి అవుతుందో అక్కడ సెగ్రిగేషన్ జరగాలి. సెగ్రిగేషన్ జరిగిన దాన్ని విడివిడిగా మున్సిపల్ సిబ్బంది కలెక్ట్ చేసుకోవాలి. దాన్ని ఇక మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్స్ అంటారు, అక్కడికి తీసుకొని రావాలి. అక్కడికి వచ్చేసి అక్కడ విడివిడి చేయాలి. మళ్ళీ అక్కడ మళ్ళీ ఫర్దర్ సెగ్రిగేషన్ చేసి దేనికది, ఉదాహరణకి పొడి చెత్త తీసుకున్నట్లయితే పేపర్ పేపరు, అట్టలు కట్టలు, ఐరన్ ఐరన్, సీసానికి సీసము, ప్లాస్టిక్ ప్లాస్టిక్, ఆ విధంగా దేనికది డివైడ్ చేసేసి దాన్ని మనం రీసైక్లింగ్కి ప్రాసెస్ చేసే ఒక ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా వెట్ కనుక ఉన్నట్లయితే అది కాంపోస్టింగ్ చేసే పద్ధతి, బయోగ్యాస్ చేసే పద్ధతి చేస్తాము. సాధ్యమైనంత వరకు డీసెంట్రలైజ్డ్ కాంపోస్టింగ్ సిస్టానికి వెళ్తున్నాము. అంటే ఇంటి దగ్గరే పెరట్లోనే మనం ఇంటి దగ్గరే ఏ విధంగా మనం కాంపోస్ట్ చేసుకో చేసుకోవచ్చు, హౌస్ హోల్డ్ లెవెల్ చేసుకోవచ్చు, అదేవిధంగా కమ్యూనిటీ ఎలా ఎలా చేసుకోవచ్చు, ఆ పద్ధతి తీసుకోవటం ద్వారా కాంపోస్టింగ్ చేసి ఆ కాంపోస్ట్ మన యొక్క అగ్రికల్చర్ ఫీల్డ్స్కు రైతులు కూడా చేసే ఒక ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఇది ఒక హానికరమైన చెత్త ఉందో హానికరమైన చెత్తని దాన్ని ఏ విధంగా మనం సైంటిఫిక్ ల్యాండ్ ఫీల్డ్స్లోకి తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తాము. తర్వాత వీటితో పాటు ముఖ్యంగా ప్లాస్టిక్ ఫ్రీ, ఈ యొక్క Ongole ని ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా చేసే ప్రయత్నంలో ప్లాస్టిక్ తగ్గించే ప్రయత్నము, అదేవిధంగా ఆ ప్లాస్టిక్ని రీసైకిల్ చేసే వెళ్ళే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఈ వేస్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తుంది. మన యొక్క Ongole మున్సిపల్ కార్పోరేషన్ కూడా మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీద అవార్డు తీసుకున్నారు, చాలా ఎక్కువ ఈ వేస్ట్ కలెక్ట్ చేసినట్టు. రాబోయే రోజుల్లో కూడా ఈ వేస్ట్ కలెక్షన్ ప్రాసెస్ మీద ఈ యొక్క డ్రై వేస్ట్ ప్రాసెసింగ్, అదేవిధంగా వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ చేసే పద్ధతి, వీటి లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా పెద్ద ఎత్తుగా ఈ యొక్క భాగస్వామ్యంతో చేయాలని చెప్పేసి Ongole ని వచ్చేసి స్వచ్ఛ Ongole గా, హరిత Ongole గా, ఆరోగ్య Ongole గా, ఆనందమైన Ongole గా మార్చే ప్రయత్నం అనేది ప్రారంభించబోతున్నాం. Thank you very much.
చేస్తూనే ఒక మంచి ఆహ్లాదకరమైన, చూసేదానికి చాలా ప్లెజెంట్నెస్ అనేది కావాలి. ఎక్కడ చూసినా చెత్త చెదారముతో చూసేదానికి అగ్లీగా లేకుండా ఉండే విధంగా ఏదైతే మెయిన్ రోడ్స్ దాన్ని టార్గెట్ చేసుకుని మేము చేయబోతున్నాం. మన సెక్రటరీస్ అందరూ కూడా, మీరందరూ యంగ్ జనరేషన్, మంచి మంచి ఐడియాలజీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనల్ని మనము మార్చుకోవాలి. అంటే మనం మన యొక్క సంకల్పం అంట, మనం చెయ్యాలి అనుకోవాలి, కానీ అనుకుంటే ఏదైనా చేయొచ్చు, చేయకూడదు అనుకుంటే ఆ వ్యవస్థ అలాగే ఉంటుంది. ఈ వన్ ఇయర్లోనే ఈ మార్పులన్నీ వచ్చాయి. అంటే సరైన దిశానిర్దేశం మీకు చేయగలిగినప్పుడు మీరు చేయగలుగుతారు అనే దానికి ఇది ఉదాహరణ. అందువల్ల అఖిల భారత విలేకరులంతా కూడా పాడు కావడానికి మానవ జాతి ఒక్కటే కారణం నా దృష్టిలో అయితే. ఎందుకంటే పనిగా ఉన్నాయి, ఎంత బాగా పెట్టారు మెయిన్ రోడ్స్ అన్ని, మేము ఆశ్చర్యపోతున్నాం అన్నారు. అంటే ఈ మార్పు మీరు తీసుకురాగలిగారు.
మిగతా కూడా ఈరోజు మనకు వీళ్ళు చెప్పేటువంటి ట్రైనింగ్ లో కూడా ప్రధానంగా ఏముంటదంటే మనకు వచ్చేటువంటి చెత్త ఏదైతే ఉందో ఆ చెత్త అనేటువంటిది అది చెత్త కాదు, అది ఒక వనరు, వేస్ట్ కాదు వనరు అనేది వాళ్ళు చెప్పబోతున్నారు. అందువల్ల ఆ వేస్ట్ ని వనరుగా మనం మార్చగలిగితే, రీసైక్లింగ్ మనం చేయగలిగినప్పుడు మరి పర్యావరణము పరిరక్షించుకుంటూ మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ మంచి వాతావరణాన్ని మనం ఇవ్వగలం, మన భవిష్యత్ తరాలకు కూడా ఇవ్వగలం అనేటువంటి ఇందులో ప్రధానంగా ఉంటుంది. ఎంజాయ్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరు ఆ సాయంత్రం వరకు కూడా ఆ, నేర్చుకోండి. చాలా ఫ్రీగా మనతో చాలా చక్కగా వాళ్ళు మాట్లాడతారు. మీరు ఇంకా ఏమైనా మనసులో డౌట్స్ ఉంటే కూడా అడిగి తెలుసుకోవాలి. అందుకని మనం అడిగితే ఏమనుకుంటారు అనేది కాకుండా, తెలియనందుకు సిగ్గుపడకు, తెలుసుకోనందుకు సిగ్గుపడు అని నాకు చిన్నప్పుడు మా టీచర్ చెప్పింది ఆవిడ. ఇప్పటికీ అది నాకు బాగా మనసులో బలంగా నాటుకుపోయింది. ఏదైనా తెలియకుంటే మనం అడిగితే ఏమనుకుంటారు కూడా అది ఎప్పటికీ తెలుసుకోలేదు. దానికి మనం సిగ్గుపడాల్సిన పనే లేదు. తెలుసుకోకుండా ఉంటామే దానికి సిగ్గుపడాలి. సో అందుకని మనం ఎవరు కూడా మనసులో ఎలాంటిది దాచుకోకుండా ప్రతి ఒక్కటి కూడా మన సందేహాలు ఉంటే నివృత్తి చేసుకుంటూ చక్కని శిక్షణ పొంది మన ongole నగరాన్ని, ఎందుకంటే ఇందాక మన సార్ వాళ్ళు చెప్పినట్టుగా మనకు మంచి సిస్టమ్ ఉంది ఇక్కడ, మన పొలిటికల్ సిస్టమ్ కూడా, అంటే మంచి ఎమ్మెల్యే గారు మనకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఆయన కూడా ఇదే ఉద్దేశమే, ongole ఒక సుందరమైనటువంటి Ongole గా తీసుకురావాలి, స్వచ్ఛ ongole అనేటువంటి కార్యక్రమంతో ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మన మేయర్ గాని అందరి ఉద్దేశం ఇదే. ఇంకొకటి ప్లాస్టిక్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, చాలా మీటింగ్స్ లో చెప్పుకున్నాం. ఇప్పటికి కూడా ప్లాస్టిక్ హోటల్స్ లో కవర్ లో వస్తుంది. నేను ఎప్పుడైనా హోటల్ అయినా అప్పుడు తెప్పించుకుంటా, అప్పుడప్పుడు చూద్దామని ప్లాస్టిక్ కవర్ వస్తుంది నా ఇంటికి. ఇంకా అది నేను ఫెయిల్ అయ్యాను కమిషనర్ కానీ బాధపడుతూ ఉంటాను నేను. సో హోటల్స్ లో కూడా ఇంకా కవర్స్ మనము బ్యాన్ చేయలేకపోయాము అది. అందుకని దయచేసి మీ అందరికీ కూడా మెప్మా సభ్యులు, మా శానిటేషన్ సభ్యులు అందరూ కూడా మనం అందరం ఒక తాటిపైన మనం గట్టిగా పనిచేస్తే ప్లాస్టిక్ రహితమైన ongole మనం తీసుకురావాలి, స్వచ్ఛ ongole తీసుకురావాలి. స్వచ్ఛ అనే one goal is Ongole, one goal Ongole, అదే స్వచ్ఛ ongole. అందుకని అది తీసుకొస్తారని ఈ ట్రైనింగ్ ద్వారా మీరందరూ కూడా, ట్రైనింగ్ లో ముఖ్య ఉద్దేశం ఒకటే బిహేవియరల్ చేంజ్. మనం ఫస్ట్ చేంజ్ అవ్వాలి, తర్వాత సమాజాన్ని చేంజ్ చేయాలి. అది చేసినప్పుడే సాధ్యమవుతుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Umakant సార్కి ప్రత్యేక జాగ్రత్త తీసుకున్నాం సార్, ప్లాస్టిక్ కాదు, ఇది plastic. Thank you sir.